Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు LIC హౌసింగ్ ఫైనాన్స్లోని రెండు వందల యాభై అప్రెంటిస్ పోస్టుల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఫ్రెండ్స్, ఇక దీనిలోని పూర్తి వివరాలు అయితే చూసుకుందాము. ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోవడానికి అయితే మంచి అవకాశం అయితే ఉంది. ఇక number of the apprentice required by the L I C housing finance చూసుకుంటే కనుక రెండు వందల యాభై పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. Apprenticeship పీరియడ్ చూసుకుంటే కనుక మనకు ట్వెల్వ్ మంత్స్ అయితే ఉంటుంది. ఇక Apprenticeship స్టార్టెడ్ డేట్ చూసుకుంటే కనుక మనకు జనవరి పదిహేను రెండు వేల ఇరవై నాలుగునైతే అప్లికే ఇది ఇది Apprenticeship అయితే స్టార్ట్ అవుతూ ఉంది. మంత్లీ స్టైపండ్ రిఫరల్గా చూసుకుంటే కనుక మినిమం తొమ్మిది వేల రూపాయల నుండి మ్యాక్సిమం పదిహేను వేల రూపాయలు అయితే depending on the branch location, L I C H life life insurance L I C H F L C where the apprentice will be the posted. ఎక్కడైతే బ్రాంచ్ని బట్టి దాన్ని బేస్ చేసుకుని అయితే స్టైపండ్ అయితే పదిహేను వేల రూపాయలు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక పర్టికులర్ డీటెయిల్గా చూసుకుంటే కనుక మనకు ఏజ్ విషయంలో అయితే ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుండి అంటే ఇరవై సంవత్సరాల నుండి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక should have to complete the graduation any stream as the ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు not before the ఒకటి ఏప్రిల్ రెండు వేల ఇరవై. రెండు వేల ఇరవై నుండి ఎవరైతే అంతకు ముందు నుండి ఎవరైతే అప్లై వాళ్ళైతే ఎలిజిబిలిటీ లేదు. ఒకటి ఏప్రిల్ రెండు వేల ఇరవై తర్వాత పాస్ అయిన వారైతే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించిన వాళ్ళైతే వాళ్ళైతే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఇక ప్రీవియస్ వర్క్ ఎక్స్పీరియన్స్ చూసుకుంటే కనుక the candidate should be not have to the running and terminated the completed the apprenticeship contract with the any other organization. Candidate అయితే కంపల్సరీగా రన్నింగ్లో ఉండకూడదు, అదే టెర్మినేట్ అయి ఉండకూడదు, కంప్లీట్ అయి ఉండకూడదు. ఇది ప్రీవియస్ ఎక్స్పీరియన్స్. ఇక ఎన్ Entrance Examination టాపిక్ చూసుకుంటే కనుక వంద మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. దానికి సంబంధించిన banking, investmenting, insurance along with the quantity reasoning and digital computer ఇంగ్లీష్ వంటి సంబంధించిన సబ్జెక్ట్ నుండి అయితే మల్టిపుల్ చాయిస్ అయితే ఉంటాయి. ఇక దీనికి ఎగ్జామినేషన్ డ్యూరేషన్ చూసుకుంటే కనుక సిక్స్టీ మినిట్స్ అయితే ఉంటుంది. ఇక Entrance Examination ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే online remoting protected the behind given the candidate from their home but in the absolute privacy using the smart mobile phone with the front the camera, good internet connectivity will have. అంటే వీళ్ళైతే రిమోట్ కనెక్షన్ ద్వారానే మీకైతే ఎగ్జామినేషన్ అయితే మీ ఇంటి దగ్గర నుండి రాసుకోవడానికి అయితే అవకాశం అయితే ఇచ్చారు. కాకపోతే కనుక కెమెరాను ఫ్రంట్ కెమెరాతోని కెమెరా కంపల్సరీగా ఆన్ చేసి అయితే మీరు ఎగ్జామ్ అయితే రాయాల్సి ఉంటుంది. ఇది కంపల్సరీగా దానికి సంబంధించిన ఇంటర్నెట్ అయితే కంపల్సరీగా ఉండాల్సి ఉంటుంది. ఇక entrance examination fee PayPal pay bills payable to the B F S S sector skills counselling of the India చూసుకుంటే కనుక దీనికి తొమ్మిది వందల నలభై నాలుగు for the general category, O B C category వారు ఉంటుంది. ఎస్సీ ఎస్టీ ఫీమేల్స్ క్యాండిడేట్కి అయితే ఏడు వందల ఎనిమిది, అదేవిధంగాను ఫర్ పీడబ్ల్యూడి క్యాండిడేట్కి అయితే నాలుగు వందల డెబ్బై రూపాయలు అయితే ఉంటుంది. ఇక table of the step by step apply the important dates చూసుకుంటే కనుక మనకు application for the apprentice will be the invested the during the during చూసుకుంటే కనుక మనకు డిసెంబర్ ఇరవై రెండునైతే ఈ అప్లికేషన్ అయితే స్టార్ట్ అయింది. డిసెంబర్ ఇరవై రెండు నుండి ముప్పై ఒకటి వరకు అయితే స్టార్ట్ అయింది. ఇక remarks check the selected the pro protection points B C, అదేవిధంగా లే last date of pay with the examination చూసుకుంటే కనుక జనవరి త్రీ రెండు వేల ఇరవై నాలుగునైతే మీరు లాస్ట్ డేట్ అయితే ఉంటుంది. ఇక entrance examination will be the conducted the B P B F S I sector స్కిల్స్లోని జనవరి ఆరో తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన ఆంధ్రప్రదేశ్లోని సిటీ మొత్తం ఓవరాల్గా అయితే పంతొమ్మిది పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. కేటగిరీ టూలో అయితే పది, సిటీ కేటగిరీలో త్రీ అయితే తొమ్మిది పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. అదేవిధంగాను తెలంగాణలో చూసుకుంటే కనుక మనకు తెలంగాణలోని మనకు సిటీ కేటగిరీలో అయితే ఇరవై మూడు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. సిటీ త్రీలో అయితే ఏడు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. మొత్తం ఓవరాల్గా అయితే ముప్పై పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి ఫ్రెండ్స్. అదేవిధంగా సిటీ వన్ కేటగిరీలో అయితే ఫిఫ్టీన్ థౌజండ్ అయితే ఉంటుంది స్టైపాండ్. సిటీ త్రీ కేటగిరీలో టూ అయితే పన్నెండు వేలు, సిటీ కేటగిరీ త్రీలో అయితే తొమ్మిది వేలు అయితే స్టైపాండ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. దీనికి ఫ్రెండ్స్ దీనికి ముఖ్యమైన డేట్స్ చూసుకుంటే కనుక మనకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రారంభం ఇచ్చేది అయితే మనకైతే డిసెంబర్ ఇరవై రెండవ తారీఖున అయితే ఉంటుంది. ఇక ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చివరి డేట్ చూసుకుంటే కనుక డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు అయితే అప్లికేషన్ అయితే క్లోజ్ అవుతూ ఉంది. ఇక పరీక్ష చెల్లింపులు అంటే ఎగ్జామ్ ఫీజు చెల్లింపులు చూసుకుంటే కనుక దీనికి జనవరి మూడవ తారీఖు అయితే క్లోజ్ అవుతూ ఉంది అప్లికేషన్ ఫీజు. అదేవిధంగాను దీనికి రిటర్న్ టెస్ట్ చూసుకుంటే కనుక జనవరి ఆరో తారీఖునైతే రిటర్న్ టెస్ట్ అయితే ఉంటుంది. ఇక దీనికి డాక్యుమెంట్ వెరిఫికేషన్ చూసుకుంటే కనుక జనవరి తొమ్మిది, అదేవిధంగాను జనవరి పదకొండవ తారీఖు వరకు అయితే అప్లికేషన్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. ఇక ఎంపికైన అభ్యర్థుల నుండి మనకు జనవరి పన్నెండవ తారీఖు నుండి పదమూడవ తారీఖు వరకు అయితే ఇక ఎంపిక సెలక్షన్ ప్రాసెస్ అయితే జరుగుతూ ఉంది. ఇక అప్రెంటిస్ శిక్షణ స్టార్ట్ అయ్యేది చూసుకుంటే కనుక జనవరి పదిహేను రెండు వేల ఇరవై నాలుగున అయితే స్టార్ట్ అవుతుంది. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోవడానికైతే దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవడానికి అయితే మంచి అవకాశం ఉంది. Friends, thank you thank you for watching. Please subscribe.